Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. అయితే ఫస్ట్ అయితే స్నాక్స్ అయితే ఏం చేయకూడదు, పిల్లలకి పాలు ఇచ్చేద్దాంలే అని చెప్పేసి ఇంకా పాలు అలాగే టీ అయితే పెట్టుకుంటా ఉన్నాను. కడుపు కాలితే ఏదైనా తింటారు అంటారు కదా, ఏదో సామెత చెప్తారు. అలాగా పిల్లలేమో అమ్మ మాకు ఏదైనా స్నాక్స్ కావాలి స్నాక్స్ కావాలి అని చెప్పి అంటా ఉన్నారు. వాళ్ళ డాడీకి ఏమో ఈవినింగ్ స్పెషల్ క్లాస్ ఉందని చెప్పేసి రావడానికి టైం పడుతుంది అని అన్నారు. సో బయటికి వెళ్ళి ఏదైనా తెచ్చుకోండిరా అంటే మా వాళ్ళు అసలు బయటికి కదలరు కదా, ఆడపిల్లల కంటే దారుణం అనమాట. సో అయితే ఇంక అలా ఇంట్లోనే ఉన్నారు. ఇంట్లో మూరీలు ఉన్నాయి, మూరీ మిక్చర్ చేస్తాను తింటారా అంటే తింటాంలే అమ్మా అని. లక్కీ పర్లేదు, వాడి మామూలుగా కూడా తింటాడు, విష్ణు అస్సలు తినడనమాట. అలాంటిది వాడికి ఆకలేసినట్టుంది, సరే తింటానులే అమ్మా అని చెప్పేసి ఏదో ఇంకా నా కోసం అన్నట్లుగా తింటా అన్నాడు. సరే అని ఇంక అప్పటికప్పటికే మూరీ మిక్చర్ అయితే చేస్తూ ఉన్నాను. ఇది రెండు విధాలుగా చేసుకోవచ్చు. కొంచెం టమాటా కెచప్ ఇలాంటివి వేసి కొంచెం నార్త్ ఆయిల్ చేసినట్టు బేల్పూరి లాగా కూడా చేయొచ్చు. కానీ సాస్ వేస్తే మనోడు తినడు కదా, అందుకని చెప్పేసి ఇంకా నార్మల్గా టమాటాలు అవి వేసి చేస్తూ ఉన్నాను అనమాట. అయితే ఈ మూరి మిక్చర్కు ఉన్న డిమాండ్ మాత్రం మామూలుగా ఉండదండి వైజాగ్లో. ఎందుకు భారతి అంటే అసలు దొరకదండి ఎక్కడ. అంటే బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, అరటికాయ బజ్జీలు ఇలాంటివి దొరుకుతాయి, కానీ మూరి మిక్చర్ తినాలి అంటే మాత్రం బీచ్కే వెళ్ళాలి. బీచ్ దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఇంకెప్పుడైనా ఈవినింగ్ టైం తినాలనిపించి తెప్పించుకుందామన్నా ఇంకెక్కడా దొరకదు. అదేంటో మరి నాకు అర్థం కాదు. మళ్ళీ అరటికాయ బజ్జీలు, బ్రెడ్ బజ్జీలు అని అన్నీ దొరుకుతాయి, వడలు, బజ్జీలు, సమోసాలు అనుకోండి. మూరి మిక్చర్ మాత్రం దొరకదు. మొక్కజొన్న కండలు లేకపోతే ఇలా మూరి మిక్చర్ మాత్రం ఓన్లీ వైజాగ్ బీచ్లో మాత్రమే దొరుకుతుంది అనమాట. సో ఎందుకో ఆ బీచ్కి వెళ్తేనే తింటాము, అక్కడే దొరుకుతుంది, ఇంకెక్కడ కూడా దొరకదు. సో ఇంక ఇవాళ ఎందుకో మూరి మిక్చర్ చేస్తూ ఉంటే అలా గుర్తొచ్చింది వైజాగ్ బీచ్. ఖచ్చితంగా అక్కడికి వెళ్తే అది తీసుకొని తింటాం అనమాట. అయితే ఇంకా ఉల్లిపాయ, టమాటా, కొత్తిమీర అవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకోవైపు ఇలాగా పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటా ఉన్నాను. పల్లీలు ఫ్రై అయిన తర్వాత కొంచెం పుట్నాల పప్పు కూడా వేసేసాను, కొంచెం వేగితే క్రిస్పీగా ఉంటుంది కదా అని చెప్పేసి. సో పప్పులు అయితే వేగిపోయాయి. యాక్చువల్గా అయితే పొట్టు తీయాలి, కాకపోతే ఇప్పుడు పొట్టు తీయడానికి అంత టైం లేదని చెప్పేసి ఇంకా అలాగే పల్లీలకి పొట్టు అయితే ఏం తీయలేదు. కానీ అండి పల్లీలు చిన్న చిన్న పప్పు ఉంటుంది కదా పల్లీలు, అంటే ఇప్పుడు నేను మీకు చూపించాను కదా చిన్న పల్లీలు ఉన్నాయి, అవి చాలా తీయగా ఉన్నాయండి. మామూలుగా పప్పు చాలా లావుగా ఉన్న పప్పు తీసుకుంటూ ఉంటే అసలు అవి టేస్టే ఉండట్లేదు. అసలు ఈ మధ్యకాలంలో పల్లీలు టేస్టే లేవు. ఒక్కొక్కసారి మనం వేయించుకొని ఉట్టి తింటాం కదా, అస్సలు ఏం బాగాలేవు.
కానీ ఇలా చిన్న చిన్న పప్పు పల్లీలు చిన్న సైజు ఉన్న పప్పు తెచ్చుకోండి. అది మాత్రం ఎందుకో ఇది నేను థర్డ్ టైం అనుకుంటా పల్లీలు ఇలాంటివి వాడడం. చాలా బాగున్నాయి, రుచిగా ఉన్నాయి పల్లీలు. ఆ తర్వాత ఇంకా మూరీలు అయితే బ్లింకిట్లో పెట్టాను. ఎప్పుడో పెట్టాను, తెప్పించి కూడా ఒక 1 వీక్ అవుతుంది. వీళ్ళు తినట్లేదని చేయలేదన్నమాట. సో మూరీలు అయితే క్రిస్పీగానే ఉన్నాయి, అందుకే ఇంకా ఫ్రై చేయలేదు. ఒకవేళ క్రిస్పీగా లేకపోతే మాత్రం ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తాయి. ఆ తర్వాత అందులో ఉప్పు, కారము, కొంచెం చిటికెడు పసుపు, తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం చాట్ మసాలా, ఆ తర్వాత ఏమో ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, ఇంకా ఇవి పల్లీలు, పుట్నాలు అవన్నీ వేసేసాను. కొంచెం కార్న్ఫ్లెక్స్ మనం ఫ్రై చేసుకుంటాం కదా, కార్న్ఫ్లెక్స్, సేవు ఇలాంటివి ఉంటే కూడా వేసుకుంటే బాగుంటుంది. కాకపోతే ఇంకా అవి లేవు ఇప్పుడు, వాటి కోసం సపరేట్గా ఎందుకులే అని చెప్పి ఇంకా అవైతే కలపట్లేదు. ఉంటే మాత్రం బాగుంటుంది. సో ఇంక అన్నీ వేసేసుకొని కలిపేసుకోవడమే, కొంచెం నిమ్మరసం అన్నీ కూడా. సో నెల్లూరు సైడ్ ఏంటి అంటే టమాటా అస్సలు వేయరండి, ఇలాగే చేస్తారు. కొంచెం కాచిన నెయ్యి కానీ డాల్డా కానీ వేస్తారు వాళ్ళు. సో నేనైతే ఇంట్లో నెయ్యి ఉందని కొంచెం నెయ్యి అయితే వేడి పెట్టి అదైతే వేడి వేడిగా ఉన్న నెయ్యి అయితే వేసి మంచిగా ఇలా చేత్తో అయితే మిక్స్ చేయాలి. ఆ మిక్సింగ్లోనే ఉంటుందన్నమాట ఆ టేస్ట్ అంతానా. సో టమాటా వేస్తే చాలా ఇష్టం, వైజాగ్లో టమాటా వేస్తారు. నాకెందుకు టమాటా ఫ్లేవర్ అలవాటు అయ్యింది, కానీ టమాటా వేస్తే తినడు కదా మన చిన్న సారు, సో అందుకని చెప్పేసి టమాటా వేయలేదు. పెద్దోడు కూడా నాకు వద్దమ్మ టమాటా, నాకు క్రిస్పీగా కావాలి అని చెప్పి అన్నాడు అనమాట. సరే అని చెప్పి ఇంక వాళ్ళకైతే టమాటా వేయకుండా అలాగే ఇచ్చేసాను కప్స్లో. ఇంకా బాగా ఆకలేసినట్టుంది, తినేశారు. అదే ఆకలిగా ఉన్నప్పుడు ఏవైనా తింటారు, ఆకలిగా లేనప్పుడే అనమాట. వాళ్ళు మాకు అదొద్దు, మాకు ఇదొద్దమ్మా, మేము తినమమ్మా. ఒక్కొక్కసారి అండి ఎంత కష్టపడి చేస్తానా అస్సలు కనీసం వాటి వైపు కూడా చూడడు, మాకు వద్దమ్మా అనేస్తారనమాట. అప్పుడు భలే బాధేస్తుంది, కోపం వచ్చేస్తుంది. ఇంక ఇవాళ మాత్రం తిన్నారు ఆకలి మీద. సో అది ఇంకా హాలిడేస్ కదా, ఇంట్లో ఉన్నారు. మా వారికి ఏంటంటే ఇంకా ఇవ్వలేదండి హాలిడేస్, దానికి 25th నుంచి. సరే అని చెప్పి ఇంకా నేనైతే ఇదిగోండి టమాటోస్ వేసుకుంటే నాకు సాఫ్ట్ అయిపోతాయి మూరీలు, కానీ బాగుంటుంది టమాటా వేస్తే. మీకు టమాటా వేస్తే ఇష్టమా, టమాటా లేకుండా ఇష్టమా? నాకైతే టమాటా వేస్తే ఇష్టము, అందుకే టమాటా వేసుకొని లాస్ట్లో ఇంకా నేను మా వారు తిన్నాం అనమాట ఆ మురి మిక్చరు. సో అది ఆ తర్వాత ఇంకా తినేసి పూజ అయితే చేసుకుంటా ఉన్నాను. యాక్చువల్గా పూజ చేసుకునే హడావిడిలోనే ఇంక నేను స్నాక్స్ అయితే ఏం చేయలేదు, పాలు ఇచ్చేస్తానులే అని చెప్పంటే ఇంక వాళ్ళు ఆకలి అన్నారని అప్పటికప్పటికే ఇంక అలా చేశాను అనమాట. ఆ తర్వాత ఇంక నేనైతే పువ్వులు అవన్నీ కూడా దేవుడికి పెట్టేసి ఈవినింగ్ టైం పూజ చేసుకుంటున్నాను. ఉదయం పూట కూడా చేస్తున్నాను, కుదిరితే ఉదయం చేస్తున్నాను, కానీ సాయంకాలమే మెయిన్గా అండి. చాలామంది అనేది ఏంటి అంటే ఉదయమే చెయ్యాలి భారతి, అసలు నువ్వేంటి నీకు ఎన్నిసార్లు చెప్పినా ఉదయం చెయ్యవు, సాయంకాలం అంటావు ఏంటి అని అంటారు. ఒకళ్ళైతే నాకు అలాగే మెసేజ్ పెట్టారు. నేను ఉదయం చేయకూడదు అని నేను ఎప్పుడు చెప్పనండి, కాకపోతే నాకు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఎలా అయితే వర్క్ ఉంటుందో నాకు కూడా యూట్యూబ్ వర్క్ ఉంటుంది కదండి. సో ఉదయం పూట ఏంటి అంటే నాకు వీడియో అప్లోడ్ చేయడానికి టైం ఉండదు, అందుకని చెప్పేసి ఇంక ఉదయం పూజ చేసుకోవడానికి కుదరదు, అందుకే ఈవినింగ్ చేస్తూ ఉంటాను అనమాట. హాయ్ ఫ్రెండ్స్, బయటికి వెళ్తున్నాం టిఫిన్ చేయడానికి. అరే ఏంట్రా టిఫినా నూడిల్సా? ఏంటి దోమలు? దోమలా పురుగులా?
ఆపారా బెడ్రూమ్లో?
టిఫిన్ చేయడానికి వెళ్తున్నామండి బయట. ఏ స్ట్రక్ అయిపోయిందా?
నిన్నటి నుంచి పని.
ఆహా. ఇదేంటి అటు ఇటు కాకుండా మధ్యలో ఆగిపోయింది. ఒకవేళ ఇప్పుడు మధ్యలో ఆగిపోతే
డోర్ సరిగ్గా మూసాం కదా, సరిగ్గా డోర్ సరిగ్గా మూయాలి అంతే.
మధ్యలో ఆగిపోతే డోర్ సరి కాదురా, ఒక్కొక్కసారి మధ్యలో ఆగిపోతే అప్పుడేం చేస్తావు?
ఏమైతుందో అంటే ఫ్లోర్కి వెళ్ళకుండా
అప్పుడేం చేస్తావు? మొన్న నాకు అలాగే అయ్యింది లాస్ట్ మంత్.
ఫ్లోర్ మధ్యలో ఆగిందా లేకపోతే
యాక్చువల్గా ఈ లిఫ్ట్ అలా అవుతుంది, ఆ లిఫ్ట్ బాగానే పనిచేస్తుంది. ఏమో మరి ఇప్పుడు అది కూడా పాడైపోయింది,
అది మొత్తం పోయింది, స్విచ్ ఆఫ్ అయిపోయినట్టు.
స్విచ్ ఆఫ్ అయిపోయిందా?
నన్ను ఆఫ్ చేస్తారు. అది ఇక్కడ నేను ఇంత వచ్చినప్పుడు డాన్స్ చేస్తుంటాను.
లక్కీ నీ ఫేస్ ఎందుకు అసలు వీడియోలో చాలా ట్యాన్గా కనిపిస్తుంది, జిడ్డు జిడ్డుగా ఉంది. ఫోన్ ప్రాబ్లమా? అంటే మీ ఫేస్ ప్రాబ్లం కదా. వెనక్కిరా వెనక్కిరా.
ఇలాంటి వాటిలో నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది.
ఏరా అలా కోరుకుంటున్నారు? ఇప్పుడు వర్షం పడాలటండి.
చల్లగా ఉంది.
ఇప్పుడు కానీ వర్షం పడితే అంతే, బిస్కెట్ అవుతుంది. ఇటాట. ఇంకా అలాగా చల్లగాలిలో కొంతసేపు బయట తిరిగి వద్దాం అని చెప్పేసి డిన్నర్ బయట చేద్దాం అని చెప్పి ఇంకా అలా బయటకు వచ్చాము. ఎందుకంటే అస్సలు ఇంట్లోనే ఉండి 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 నాకు ఏదో ఒక చెప్పలేని బాధ వచ్చేస్తుంది అనమాట. అయితే ఇంక మా వారు అన్నారు సరే పద అయితే బయటకు వెళ్ళి ఏమైనా తిందామని. కాకపోతే ఇంక ఇవాళ మండే కదా, సో మండే నేను నాన్ వెజ్ తినను, అందుకని చెప్పి ఇంకా వెజ్ రెస్టారెంట్కి వెళ్దాము అంటే ఇంకా రెస్టారెంట్కి ఎందుకు ఏదైనా చిన్న హోటల్కి వెళ్ళేసి టిఫిన్ తిందాము అని. ఎందుకంటే టిఫిన్ అనుకోండి ఎవరికి నచ్చింది వాళ్ళు తెప్పించుకోవచ్చు, అదే రెస్టారెంట్కి వెళ్తే అందరం కలిసి ఒకటే తెప్పించుకోవాలి. ఏంటంటే అంటే అక్కడ ఇంకా ఎటు తిరిగి పన్నీరే ఉంటుంది. పన్నీర్ కర్రీ, రోటీ ఇవే ఉంటాయన్నమాట. నాకెందుకో ఫ్రైడ్ రైస్లు నచ్చవు. సో అవే తెప్పించుకోవాలి, వద్దు టిఫిన్ తిందాము అని చెప్పేసి ఇంకా హోటల్కి అయితే వెళ్ళాము. ఇది హోటల్ నవయుగ. ఇక్కడ వెజ్ నాన్ వెజ్ రెండు ఉంటాయి. నాన్ వెజ్ రెస్టారెంట్ ఆపోజిట్లో ఉంటుంది, ఇది ప్యూర్ వెజ్ అనమాట. సో ఇక్కడ మీల్స్ కూడా చాలా బాగుంటుందండి, భోజనం కూడా చాలా బాగుంది. అయితే ఇంకా టిఫిన్కి వచ్చామన్నమాట. ఇంకా అలాగా సెల్ఫీ వీడియో తీస్తుంటే మా వారేమో వెంటనే ఎంతంటే ఇలా ఫోన్ చూపిస్తే చాలు జుట్టు ఇలా సర్దేసుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత హెయిర్ ఫాల్ ఎక్కువ ఉందంట, పాపం మా ఆయన తెగ ఫీల్ అయిపోతూ ఉన్నారు. అంటే నాకు కూడా హెయిర్ ఫాల్ ఉంది అర్థమవుతుంది, వాటర్ పడలేదో మరేమో తెలియట్లేదు కానీ హెయిర్ ఫాల్ మాత్రం చాలా ఎక్కువ ఉంది. అదే చెప్తా ఉన్నారనమాట, జుట్టు పోతుందే బాబు అని చెప్పేసి ఇంకా అలాగే దాని గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఆ తర్వాత ఇంకా టిఫిన్ అయితే వచ్చింది. నేనైతే ఎక్కడికి వెళ్ళినా రిస్క్ తీసుకున్నానండి ఫుడ్ విషయంలో. సో నేనేంటి అంటే సాంబార్ ఇడ్లీ తెప్పించుకున్నాను. అందరూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి, పిల్లలు మాత్రం దోశ ఇడ్లీ మాకొద్దు మేము పరాటా ఆర్డర్ చేసుకుందాం అని చెప్పేసి ఇద్దరు కూడా పరాటా అయితే చెప్పుకున్నారనమాట. సో వాళ్ళకైతే బాగా నచ్చింది, బాగుంది. పేరుకు నేను ఇడ్లీ తెప్పించుకున్నాను కానీ మా వారి ప్లేట్లో కొంచెం దోశ, విష్ణు 2 పరాటా తినడు కదా, సో వాడి దాంట్లో కొంచెం పరాటా అలా షేర్ చేసుకున్నాం అనమాట. పూరి కూడా బాగుంటుంది ఇక్కడ, సో పూరి కూడా తిన్నాము. అన్నీ నేను తినింది ఒక ఇడ్లీయే, ఇంకో ఇడ్లీ మా వారికి ఇచ్చేసాను. ఎందుకంటే నేను తినింది ఒక ఇడ్లీ, అందరి ప్లేట్లో ముక్క ముక్క తినేసరికి నా పొట్ట ఫుల్ అయిపోయింది. నాకు అదేంటోనండి, ఎప్పుడు నా ప్లేట్లో ఉండేదానికంటే పక్క వాళ్ళ ప్లేట్లో ఏముంది అన్నీ టేస్ట్ చేయాలి అనుకుంటాను. సో నా ఇంట్లో అంటే నా ప్లేట్లో ఉన్నది పక్క వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ ప్లేట్లో ఉన్నవి అలా అలా టేస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇంకా టిఫిన్ అయితే తినేసాము. తినేసి ఇంకేదో ఒకటి చల్లగా తాగడమో లేకపోతే తినడమో చేస్తే బాగుంటుంది కదా. సో ఫస్ట్ అయితే ఏదైనా జ్యూస్ లాంటిది ఏదైనా తాగుదాము అనుకున్నాము. కాకపోతే అక్కడ జ్యూస్ అయితే లేదు, కాఫీ టీ ఉంది. ఇంక పిల్లలు కాఫీ టీ ఎందుకులే జ్యూస్ తాగుదాం అనుకున్నాము. ఆ తర్వాత ఇంకా సరే అని చెప్పేసి అక్కడ పక్కనే నాస్టిక్ అని చెప్పేసి ఇదేంటి ఐస్ క్రీమ్ షాప్ కనిపించింది, అక్కడికైతే వెళ్ళాము. చిల్లీ గోవా ట్రై చేద్దామా?
తీసుకో అయితే ఇస్తారు.
వద్దులే మళ్ళీ బాగోకపోతే.
చిల్లిగడ్డ ఉప్పు కారేస్తుంటే అలాగే ఉంటుంది.
వద్దు. వీళ్ళేంటి ఓరియోది చెప్పారా? నేను మిల్కీ గోవా తీసుకున్నాను.
అయితే ఇంక నేనేమో గోవా తీసుకున్నాను. అక్కడ ఏంటి అంటే చిల్లీ గోవా అని చెప్పేసి ఒకటి ఉందండి. అంటే తీయగా, కారంగా, పుల్లగా అలా ఉంటుందేమో ఐస్ క్రీము బహుశా. ఎందుకులే రిస్క్ తీసుకోవడం, కడుపు నిండా టిఫిన్ తిన్నాము. సో కొత్త టేస్ట్ మళ్ళీ తింటే మళ్ళీ కడుపు పాడవుతుంది, ఎందుకు వచ్చింది రిస్క్ అని చెప్పి తీసుకోలేదు. కానీ ఈసారి ఎప్పుడైనా ఒకసారి ట్రై చేస్తాను చిల్లీ గోవా ఎలా ఉంటుందో. కారంగా ఉంటుంది అనుకుంటా బహుశా. నేను మాత్రం ప్రస్తుతానికి మిల్కీ గోవా అని చెప్పి నార్మల్ గోవా ఐస్ క్రీమ్ అనమాట. పిల్లలు మాత్రం వాళ్ళు ఓరియో తీసుకున్నారు. మా వారు నేను మాత్రం ఇలా ఈ ఐస్ క్రీమ్ తీసుకున్నాము. తినేసిన తర్వాత అండి ఏమైందంటే, మా వారు అన్నారు, సరే ఇంక ఇప్పుడే ఎందుకురా ఇంటికి వెళ్ళిపోవడం, ఇంటికి వెళ్ళి చేసేది ఏముంటుంది, అలాగా ఇంకెళ్ళి పడుకోవడమే కదా, కొంతసేపు అలాగ చల్లగాల్లో తిరిగేసి వెళ్దాం అని చెప్పేసి అన్నారనమాట. హైవే మీద నుంచి తీసుకెళ్తాను ఇంటికి అని. దారిలో సీతాఫలం కనిపిస్తే తీసుకుంటా ఉన్నాము. డజన్ ఏమో 300 చెప్పారు. నేనైతే హాఫ్ డజన్ తీసుకున్నాను. ఎందుకంటే అంత బాగున్నట్లుగా అనిపించలేదు. పెద్ద పెద్ద పళ్ళు అయితే బాగుంటాయి, ఇవి చిన్నగా ఉన్నాయి కదా అని తీసుకోవాలి. హాఫ్ డజన్ తీసుకున్నాను. అయితే తీసుకొనేసి ఇంకా అలా హైవే ఎక్కామండి. హైవే మీద నుంచి అలా ఇంటికి వెళ్ళిపోదామని. అసలు ఏమైందో తెలియదండి. నిజం చెప్పాలంటే దారి మర్చిపోయాము. ఎలాగా మిస్ అయిందో తెలీదు. హైవే మీద నుంచి ఇంకా స్ట్రైట్ రూటే కదా అనుకున్నాము. అప్పటికే 9 అయిపోయింది. మేము టిఫిన్ తినేసి బయటకు వచ్చేసరికి 9 అయ్యింది. ఇంకా అలాగా వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే వస్తుంది, వెళ్తుంటే వస్తుంది, ఇల్లు మాత్రం ఎంతకీ రావట్లేదు. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చాము. 10 అయిందండి. గంట సేపు బండి మీద తిరుగుతూనే ఉన్నాం. దారి మర్చిపోయి 20 కిలోమీటర్లు. అసలు మాకైతే భయం వేసింది. ఫస్ట్ ఏమో కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బాగుందనమాట, చల్లగాలి చాలా బాగుంది. అయితే కొంచెం దూరం వెళ్ళిన తర్వాత లైట్స్ లేవు. లైట్లు లేకపోతే మాత్రం నిజంగా చాలా భయం వేసింది. తర్వాత పాపం మా వారికి కూడా కొంచెం కంగారు వచ్చినట్టుంది. తర్వాత గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేసుకొని అప్పుడు వచ్చామన్నమాట. అంటే అడ్రస్ అర్థం కాలేదు. తర్వాత గూగుల్ మ్యాప్లో చూసుకుంటూ వచ్చాము. ఇంటికి వచ్చేసరికి కొంచెం కంగారు అయితే వచ్చింది, ఎందుకంటే నైట్ టైం కదా. సో ఇంకొకసారి ఎప్పుడు అలా వెళ్ళకూడదు అనిపించింది. లేదు మా వారికి యాక్చువల్గా దారులన్నీ తెలుసు, ఎందుకంటే ఎప్పుడు వెళ్తాం కదా. మరి ఎక్కడ మిస్ అయిందో తెలియదు కానీ కొంచెం రూట్ మిస్ అయింది. దానివల్ల మొత్తం ఇంకా ఏలూరు మొత్తం ఒక రౌండ్ వేసాము. ఇంకోసారి ఎప్పుడు చల్లగాలికి బయటికి తీసుకెళ్ళు అని అడగను అనమాట నేను మా ఆయన్ని. అలా అయింది. ఇంకా నేను నవ్వుతూ చెప్తున్నాను కానీ కొంచెం భయం వేసింది నాకైతే. సో ఆ తర్వాత ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అండి మళ్ళీ ఇంక ఇడ్లీ పిండి అయితే రుబ్బాను. యాక్చువల్గా కేజీ పప్పు నానబెట్టాను ఇడ్లీకి. కానీ ఏంటంటే మొత్తం పిండి రుబ్బే అంత ఓపిక లేదు నాకు. అందుకే మార్నింగ్కి కొంచెం ఎంత కావాలో అంత పిండి వరకు రుబ్బి మిగతా పప్పు బియ్యము ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఉదయం రుబ్బుకోవచ్చులే అని చెప్పి. సో ఆ పిండితో అయితే ఇడ్లీ పెట్టేస్తా ఉన్నా. ఇది ఉదయం అనమాట. అయితే ఉదయం నేను ఒక విచిత్రమైన కర్రీ చేశాను. విచిత్రం అనేం కాదు, రెగ్యులర్ కర్రీనే కొంచెం విచిత్రంగా చేశాను అనమాట. సో ఇడ్లీలోకి chicken curry చేద్దాం అనుకున్నానండి మంగళవారం రోజు మార్నింగ్.
అయితే ఏమైంది, పిల్లలు తినరు. సో పిల్లలు చికెన్ తినరు కదా, సరే అయితే బంగాళదుంప వేద్దాం అనిపించింది. లక్కీ ఏమో మిల్ మేకర్ తింటాడు. సో మిల్ మేకర్ కూడా మనకి ఎలా ఉంటుందంటే నాన్ వెజ్ లాగే ఉంటుంది కదా, నాన్ వెజ్లో వేసి వండితే. మొన్న ఈ మధ్య ఒక షార్ట్లో చూసాను అనమాట, తలకాయ కూరలో మిల్ మేకర్ వేసి చేశారు. సో సరేలే వాళ్ళు తలకాయ కూరలో వేసారు కదా, మనం చికెన్లో వేద్దాం అని చెప్పేసి ఇంక నేనైతే చికెన్లో మిల్ మేకర్ వేసి వండుతున్నాను. మిల్ మేకర్ ఏమో విష్ణు తినడు, సో వాడి కోసం బంగాళదుంప, పెద్దోడి కోసం మిల్ మేకరు, మా కోసం చికెను వేసి మూడు మిక్స్ చేసి ఒక కర్రీ చేశాను అనమాట. సో దానికోసంగా ఫస్ట్ అయితే ఒక 2-3 టమాటాలు, ఒక 10 బాదం పప్పు మిక్సీ చేసుకున్నాను. బాదం పప్పు అయినా జీడిపప్పు అయినా మీ ఇష్టం. మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా కుక్కర్ పెట్టేశాను. కుక్కర్లో అంటే మార్నింగ్ కదా టైం సరిపోదని చెప్పేసి కుక్కర్లో ఒక 2 విజిల్స్ పెట్టేస్తే త్వరగా ఉడికిపోతాయి కదా అనుకున్నాను. కానీ ఏమైందంటే నాకు బిస్కెట్ అయింది. ఇలా ఒక 2 సెకండ్స్ ప్రెషర్ ఉండిపోయింది. ఇలా తీసేనా ఆ ప్రెషర్ అంతా బయటికి తన్నేసి ఆ గ్రేవీ అంతా పొంగిపోయి అసలు మొత్తం అంతా ఖరాబ్ అయిపోయిందండి. ఏడుపు వచ్చేసింది నాకు. తర్వాత మళ్ళీ చచ్చినట్టు క్లీన్ చేసుకున్నాను. అందుకే నాకు ఒక్కొక్కసారి కుక్కర్లో అంటే చిరాకు వస్తుంది. పెద్ద కుక్కర్ ఏంటి అంటే నేను నాన్ వెజ్ వండను పెద్ద కుక్కర్లో, ఓన్లీ వెజ్కి ఆ కుక్కరు. సో అందుకని ఇది మీడియం 5 లీటర్స్ కుక్కర్ అనమాట. సరిపోద్దులే ఇది అనుకున్నాను కానీ సరిపోలేదు. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆనియన్స్ అయితే కట్ చేసి ఒక పెద్ద సైజ్ ఆనియన్ వేసుకున్నాను, పెద్ద ఆనియన్ ఒకటి. ఆనియన్ వేగిన తర్వాత చికెను, ఉప్పు, పసుపు వేసేసి కొంచెం సేపు అలా మగ్గనించాను. ఇంకోవైపు ఏంటి అంటే వేడి నీటిలో మిల్ మేకర్ని ఒక 2 మినిట్స్ అలా ఉంచేసాను అనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే వేడి నీళ్ళంతా వంచేసి ఒక 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేయాలన్నమాట మిల్ మేకర్ని. ఎందుకంటే మిల్ మేకర్లో నుంచి ఒక చిన్న వాసన వస్తుంది. సో ఆ నురగ ఉండడం వల్ల, సో ఆ నురగని ఒకటికి 2-3 సార్లు మంచిగా వాష్ చేసేసి ఇలా పిండి వేస్తే మిల్ మేకరు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఎప్పుడు బిర్యానీలో వేసుకున్నా కర్రీస్లో అయినా సరే అలాగే వేస్తాను. డైరెక్ట్గా వేడి నీటిలో నుంచి తీసి వేయకూడదు. ఒక 2-3 సార్లు మిల్ మేకర్ని వాష్ చేయాలన్నమాట. సో మిల్ మేకర్ వేసేసిన తర్వాత ఒక పెద్ద స్పూను కారము, ఒక పెద్ద స్పూను ధనియాల పొడి, అలాగే ఒక అర స్పూను గరం మసాలా. ఎందుకంటే మనకి గ్రేవీ రావాలి కదా, అందుకే కొంచెం ఉప్పు కారాలు ఎక్కువ వేసుకోవాలన్నమాట. అది కాకుండా అందులో అన్ని వెజిటేబుల్స్, ఆ తర్వాత మిల్ మేకర్ అన్నీ వేస్తున్నాను కదా, దానికి సరిపడా ఉప్పు కారాలు వేసుకున్నాను. తర్వాత టమాటో బాదం పప్పు పేస్ట్ చేసుకున్నాను కదా, సో అది కూడా వేసేసాను. వేసేసుకొని ఇలా మంచిగా ఇలా కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో బంగాళదుంపలు వేసుకున్నాను అనమాట. సో వాటర్ అప్పుడే డౌట్ కొడుతూనే ఉంది, అంటే కుక్కర్ నిండుగా ఉంది కదా గ్రేవీ, అంటే బయటికి తన్నేస్తుందేమో, విజిల్ పెట్టకుండా నార్మల్గా ఉడికిద్దాము అని అనుకుంటూనే విజిల్ పెట్టాను. విజిల్ వచ్చింది, 2 విజిల్స్కి ఉడికిపోయింది అంతనా. ఇంకా సర్వ్ చేద్దాం, బాక్స్లో పెట్టేద్దాం కూర అనుకున్న టైంకి తన్నేసిందండి. సో మీకు కూడా ఇలాగే జరుగుతూ ఉంటాయి కదా కుక్కర్లతోటి, ఖచ్చితంగా జరుగుతుందిలేండి. కుక్కర్లకి ఆడవాళ్ళకి ఉన్న అవినాభావ సంబంధం అలాంటిది. సో ఇదిగోండి ఇంకా పక్కనంతా మీకు చూపించలేక అది తీసేసి ఉడికిపోయింది. ఉడికిపోయిన దాన్ని ఇంక సపరేట్గా ఇలా మళ్ళీ వేరే కడాయిలో అయితే వేసాను. అక్కడంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే జల్లేసి ఆపేయడమే. చాలా గ్రేవీ పోయిందండి. గ్రేవీ కోసమే నేను యాక్చువల్గా చేసింది ఇది, ఎందుకంటే ఇడ్లీతో తిందామని. సో మొత్తానికి ఇంకా అలా అయిపోయింది. సో ఇంకదండి ఇంక ఇవాళ వ్లాగ్. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ అయితే వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. మీరు ఎప్పుడైనా ఇలా చికెన్తో ఇలాంటి కాంబినేషన్స్ ట్రై చేశారా లేదా అనేది నాకు చెప్పండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.